Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 33 సెంట్లలో ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇది అగ్రికల్చర్ ల్యాండ్. ఇది సెంట్ వచ్చేసి వీళ్ళు ఇది 33 సెంట్ల అగ్రికల్చర్ ల్యాండ్ అండి. వీళ్ళు సెంట్ వచ్చేసి 1,00,000 రూపాయలు చెప్పడం జరుగుతుంది. ఏరియా వచ్చేసి మనకి ఏదైతే విజయవాడ నుండి ఇబ్రహీంపట్నం మీదుగా మైలవరం, తిరువూరు, ఛత్తీస్గఢ్ నేషనల్ హైవే ఉందో నేషనల్ హైవేకి ఒక 2.5 కిలోమీటర్ దూరంలో ల్యాండు. లక్కిరెడ్డి బాలరెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్కి ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ల్యాండు. అలాగనే ఇక్కడ మనకి గుర్రాజుపాలెం ఏదైతే విలేజ్ ఉందో గుర్రాజుపాలెం విలేజ్కి సమీపంలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. దీని ముందు రోడ్డు కూడా 40 ఫీట్ రోడ్డు. ఆల్రెడీ ఇక్కడ హౌస్ కూడా ఉంది. ఇదంతా కూడా అగ్రికల్చర్ ల్యాండ్ అండి. ఇటు సైడు మనకి కూరగాయలు కూడా బాగా పండిస్తారు. చక్కగా పొల్యూషన్ లేని ఏరియాలో ఈ రోజున మీకు ఈ ల్యాండ్ చూపిస్తున్నాను. అలాగనే ఈ ల్యాండ్ దగ్గర నుండి మనకి ఒక 1 కిలోమీటర్ దూరంలో ఔటర్ రింగ్ రోడ్డు కూడా వెళ్తుందండి. నేషనల్ హైవేకి దగ్గరగా ఉన్న ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.
88 ఎకరాలు పాతిక అంటే 88 సంవత్సరాలు.